Makar Sankranti పండుగను పురస్కరించుకొని వీవర్ వెల్ఫేర్ ట్రస్ట్ సామాజిక శాఖ తెలంగాణ ప్రాంత పద్మశాలి మహిళా సంఘం ప్రెసిడెంట్ గుంటక రూప సదాశివ్ ఆధ్వర్యంలో నారాయణగూడ రాజ్ మొహల్లాలోని పద్మశాలి భవనంలో ఘనంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు, చిన్నారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ ముగ్గుల కార్యక్రమంలో మహిళలు వేసిన ముగ్గులు సామాజిక చైతన్యం, సంక్రాంతి పండుగ గొప్పతనం, మహిళలు బాలికలపై జరుగుతున్న అరాచకాలపై మంచి సందేశాన్ని ఇచ్చే ముగ్గులు వేశారు. సాంస్కృతిక కార్యక్రమాలు, పాటలు, నృత్యాలతో వేడుకలు చేపట్టారు. గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ పోటీలకు అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షుడు కందగట్ల స్వామి, అఖిల భారత పద్మశాలి మహిళా సంఘం, తెలంగాణ ప్రాంత మహిళా సంఘం, మహిళా ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
వీవర్స్ వెల్ఫేర్ ట్రస్ట్ సామాజిక శాఖ నేను అధ్యక్షురాలిని, గుంటక రూపా సదాశివ్ నా పేరు. వీవర్స్ వెల్ఫేర్ ట్రస్ట్ సామాజిక శాఖ అధ్యక్షురాలే కాక తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం మహిళా అధ్యక్షురాలిని కూడా. ఇక్కడ మేము ప్రతి సంవత్సరం అంటే ఒక 14-15 ఇయర్స్ నుంచి ముగ్గుల పోటీ కండక్ట్ చేస్తున్నాము. రోజు రోజుకి దినదిన ప్రవర్ధమానంగా చాలా ఎక్కువ సంఖ్యలో ఇక్కడికి ముగ్గులు వేయడానికి, రంగోలి వేయడానికి వస్తున్నారు. చాలా బాగా పోటీ చేసేటట్టు అంత ఒక్కరిని మించి ఒకరు ముగ్గులు వేస్తున్నారు. ఇక్కడ చిన్న పిల్లలు, పెద్దలు చాలా కాంపిటేటివ్ మైండ్ తోటి వచ్చి వేస్తారు కాన్సెప్ట్ కానీ, ముగ్గులు, చుక్కల ముగ్గులు కానీ. దీన్ని అందరికీ ఇట్లాంటి మన కల్చర్ని ప్రోత్సహిస్తున్నటువంటి మన వీవర్స్ వెల్ఫేర్ ట్రస్ట్ వారిని కూడా నేను అభినందనలు తెలుపుతున్నాను. అదేవిధంగా నా తోటి ఉన్న నా సహోదరి మనులందరూ కూడా అఖిల భారత పద్మశాలి సంఘం మా సహోదరి కానీ, గ్రేటర్ కానీ, మన సహోదరి మనులు వీళ్ళందరూ మాకు మన అందరం కలిసి మేము ప్రతి ఇయర్ ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటాము. సంక్రాంతి పండుగ వాతావరణం సెలబ్రేట్ చేసుకుంటాము. ఓన్లీ ముగ్గులే కాకుండా మహిళలు ఎంటర్టైన్మెంట్ కోసం కూడా తంబోలా, మళ్ళీ భోగి మంటలు ఇలాంటివన్నీ వేసి వాళ్ళకి మంచి మంచి బహుమతులు కూడా ముగ్గు వేసిన ప్రతి ఒక్కరికి కూడా ఇలాగే ముందు కూడా మంచి ఇంకా కార్యక్రమాన్ని ఇంకా ఎక్కువ సంఖ్యలో తీసుకురావాలని మేము ఆశిస్తున్నాము. అందరికీ విచ్చేసిన నా సహోదరి మనులందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరి ఐక్యతతో ఇట్లా కలిసి చేస్తేనే ఏదన్నా పని సక్సెస్ అవుతుందని నేను నమ్ముతాను. ఎక్కడున్నా కూడా అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలి. మహిళలు అంటే అందులోనే జయం ఉందని అనుకుంటాను. నేను చేసే ప్రతి పని అందరూ ఉంటారు కాబట్టి సక్సెస్ అవుతుందని నేను నమ్ముతాను. వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసిన ప్రతి మహిళకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఫ్రెండ్స్, శుభాకాంక్షలు.
జయ మార్కండే. నా పేరు వనం దుష్యంతల విశ్వనాథ్. నేను అఖిల భారత పద్మశాలి సంఘ మహిళా అధ్యక్షురాలిని, అడ్వకేట్ అండ్ ఫ్యామిలీ కౌన్సిలర్ని. ఇక్కడ ప్రతి సంవత్సరము వీవర్స్ వెల్ఫేర్ ట్రస్ట్ వారు సామాజిక శాఖ నుంచి మా సోదరి రూప తను ముగ్గుల పోటీ సంక్రాంతి సంబరాలు అనే కార్యక్రమాన్ని చాలా వైభవంగా నిర్వహిస్తుంది.
ప్రతి సంవత్సరము ఒక సంవత్సరం కన్నా ఇంకొక సంవత్సరం ఇంకా ఎక్కువనే అవుతుంది. సో చాలా అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన జంట నగరాల నుంచి మన పద్మశాలి మహిళలు చాలా పెద్ద సంఖ్యలో వచ్చారు. రకరకాల ముగ్గులు మంచి కలర్స్ తోటి వేశారు. సో డిఫరెంట్ అంటే ఒక సామాజిక స్పృహతో కానివ్వండి, ఒక పండుగ వాతావరణాన్ని సూచించే విధంగా కానివ్వండి, మహిళలు ఎట్లా ఉండాలి, మహిళల గురించి సంబంధించినవి కానివ్వండి, చాలా చక్కగా వాళ్ళ క్రియేటివిటీ ద్వారా చూపించారు. సో ఇక్కడ జడ్జెస్గా వచ్చిన మాకు కూడా కొంచెం చాలా కష్టంగా ఉంది, ఎవరిని సెలెక్ట్ చేయాలి ఏంది అనేది. సో మా మహిళా మండలందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే వీవర్స్ వెల్ఫేర్ ట్రస్ట్ వాళ్ళు మమ్మల్ని ఇంత చక్కగా ఆదరిస్తున్నందుకు, అంటే మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. ముఖ్యంగా మా రూపం కూడా ప్రతి సంవత్సరం చాలా బాగా అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. సో మాకు ఇంత మంచి ఎంకరేజ్మెంట్ ఇస్తున్నందుకు మన వీవర్స్ వెల్ఫేర్ ట్రస్ట్కు కూడా మహిళా విభాగాల నుంచి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. సో ప్రతి సంవత్సరం ఇట్లాగే బాగా చాలా వైభవంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం మా మహిళా మండలి ఇంకా పెద్ద సంఖ్యలో కూడా రావాలని చెప్పేసి నెక్స్ట్ రాబోయే సంవత్సరానికి కూడా కోరుకుంటున్నాము. అలాగే మహాసభ మార్చిలో ఉంది. ఇదే నేపథ్యంతో ఇదే ఉరవడితోటి మహాసభలలో కూడా మహిళలు సగభాగంగా ఆడియన్స్లో ఉండాలని మహిళా విభాగాలు రిక్వెస్ట్ చేస్తున్నాయి. జై మార్కండేయ, జై పద్మశాలి.
మార్కండేయ, జై పద్మశాలి. నేను Sharada Prabhakar, Greater Hyderabad women wing president and legal and family counsellor. ప్రతి సంవత్సరము అంగరంగ వైభవంగా జరిగే ఈ సంక్రాంతి సంబరాలకు రోజు రోజుకి అసలు ఈ హాల్స్ సరిపోవడం లేదు, అంత చక్కగా జరుగుతున్నాయి. దీనికి మూల కారణం తను మొదలుపెట్టినప్పుడు నలుగురు ఐదుగురితో గుంటక రూప సదాశివ విమర్శ ట్రస్ట్ సామాజిక శాఖ అధ్యక్షురాలు చిన్న ఒక నలుగురు ఐదుతో స్టార్ట్ చేస్తే ఇప్పుడు వందల మంది వచ్చి చేస్తున్నారు. ఈరోజు జాతీయ బాలికల దినోత్సవ సందర్భంగా జనవరి 23rd, 24th, 2025 ఈ న్యూ ఇయర్లో మనం చేసుకునే సంబరాలు మరియు ఈ సంక్రాంతి సంబరాలు ఈ రెండు కలిపి ఈరోజు బాలికల దినోత్సవ సందర్భంగా ఇక్కడున్న స్త్రీలందరికీ కూడా స్త్రీల వివక్షను రూపుమాపండి అని చెప్తూ మంచి నినాదాలతో కాన్సెప్ట్ ముగ్గులు వేశారు. రంగురంగుల ముగ్గులు మన సంస్కృతి సంప్రదాయాన్ని తెలుపుతూ మేము ముగ్గుల పోటీలే కాదు, రీసెంట్ ఈ 2024 మధ్యలో హ్యాండ్లూమ్ ఎక్స్పో కూడా చేసినాము తను సామాజిక శాఖ తెలంగాణ ప్రాంత అధ్యక్షురాల ఆధ్వర్యంలో. మరియు క్యాలెండర్ ఈవెంట్స్ కూడా జరిగినాయి. ఫస్ట్ టైం తను క్యాలెండర్ కూడా రిలీజ్ చేసి ఒక నూతన ఒరవడి సృష్టించింది. మళ్ళీ ఏబిపిఎస్ వాళ్ళు కూడా చేశారు. ఇవంతా స్త్రీల ఎంపవర్మెంట్ని చూపిస్తూ ముందుకెళ్తున్న మన పద్మశాలి భవన్ యొక్క అభివృద్ధిని రోజు రోజుకి పెంపొందించడానికి మన వీవర్స్ వెల్ఫేర్ ట్రస్ట్ వాళ్ళు చాలా సహకరిస్తున్నారు మహిళలకు. మొత్తం వారందరికీ మా మహిళల తరపున కృతజ్ఞతలు. ఇలాగే ప్రతి సంవత్సరం జరుపుకోవాలి. ఇప్పుడు అధ్యక్షురాలు చెప్పినట్లుగా రాబోయే అఖిల భారత మహాసభలకి అందరూ స్త్రీ పురుషులు తండోపతండాలుగా వచ్చి మన బలాన్ని బలగాన్ని చూపించి రాబోయే ఎన్నికలలో మనం ఏంటో నిరూపించుకోవాలని పద్మశాలి మొత్తం సోదరి సోదరులందరికీ, కుల బంధువులందరికీ ఈ V3 ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాము. మీడియా మిత్రులకు చాలా thank you ఈ అవకాశం ఇచ్చినందుకు. జై పద్మశాలి, జై మార్కండేయ.
రంగోలీ కార్యక్రమాలు చాలా ఇయర్స్ నుంచి జరుపుతున్నారు. చాలా జనాలు వచ్చి వేస్తూ ఉంటారు, పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరు. ఇంక ఇవే కాకుండా తను చాలా కార్యక్రమాలు చేస్తుంటుంది. ఇప్పుడు గొబ్బిళ్ళు అనేసి గొబ్బెమ్మలు కూడా ఆడుతుంటాము అందరము మహిళలము. తెలంగాణ స్టేట్ మహిళా ప్రెసిడెంట్ రూపా సదాశివ్ గారు చాలా కార్యక్రమాలు చేస్తుంటారు. మేము తనకు మేమందరము సపోర్ట్ ఉంటాము. మేము మా ప్రెసిడెంట్ గారు ఆల్ ఇండియా ప్రెసిడెంటు దుష్యంతలక, గ్రేటర్ హైదరాబాద్ ప్రెసిడెంటు శారద గారు, అందరం కలిసి తనకు సపోర్ట్ ఉంటాము. అందరితో కలిసిమెలిసి అందరము కలిసిమెలిసి చేసుకుంటాము. తను మమ్మల్ని కూడా ప్రోత్సహిస్తూ ఉంటుందన్నమాట. ఈ అవకాశం ఇచ్చిన మీడియా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తాను.
నేను సునీత చిలువేరు, ఏబిపిఎస్ అఖిల భారత పద్మశాలి మహిళా విభాగం జనరల్ సెక్రటరీ. గత 25 సంవత్సరాలుగా బాపూజీ బాటలో మేమందరం మహిళలము ఇక్కడ హైదరాబాద్లో కానీ సికింద్రాబాద్లో మన సంస్కృతి సాంప్రదాయాలు ముందు జనరేషన్స్కి నేర్పించాలనే ఉద్దేశంతో ఈ రంగోలీ కాంపిటీషన్స్ నిర్వహించడం జరుగుతుంది. గత 20 సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం అందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొంటున్నారు. ఇది చాలా పండుగ వాతావరణంగా మన జనరేషన్ వచ్చే యువత కూడా ఎన్నో మంచి మంచి టాలెంటెడ్ కాన్సెప్ట్ ముగ్గులు వేసి వాళ్ళ నైపుణ్యాన్ని చూపిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు రూపా ఇక్కడ వీవర్స్ వెల్ఫేర్ ట్రస్ట్ నుంచి మేము సికింద్రాబాద్ నుంచి కూడా చేస్తున్నాము. అందరి ప్రోత్సాహం, మా ఆల్ ఇండియా ప్రెసిడెంట్ గారి ప్రోత్సాహం కూడా, అలాగే గ్రేటర్ హైదరాబాద్ అన్ని విభాగాలు చాలా ఒక ఫ్యామిలీతో గడుపుకుంటున్న సందర్భం చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం.
ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ తెలంగాణ మహిళా విభాగం ఆధ్వర్యంలో రంగోలీ కాంపిటీషన్ జరుగుతూ ఉంది. దీనికి తెలంగాణ నుంచి అన్ని జిల్లాల నుంచి కూడా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని మంచి మంచి ముగ్గులు వేసి పండుగ వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఎవ్రీ ఇయర్ కూడా మా తెలంగాణ అధ్యక్షురాలు గుంటక రూపా సదాశివ గారు ప్రతి ఏటా చాలా ప్రోగ్రాం చేస్తారు. మరి దీనికి ఎలక్ట్రానిక్స్ బహుమతులు, ఎలక్ట్రానిక్ ఐటమ్స్, గృహోపకరణాలు, ఇంకా మంచి మంచి ఐటమ్స్ అన్నీ ఇంటికి అంటే ముగ్గులు వేసే ఇల్లాలకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఇస్తారు. అలాగే కన్సోలేషన్ ప్రైజెస్ కూడా.